Hello friends, welcome back to my channel My Glam Way. Daily వ్లాగ్స్తో పాటు cleaning, ఆర్గనైజింగ్ ఇంకా హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. చాలా బిజీగా హెక్టిక్గా గడిచింది. మార్నింగ్ క్లైమేట్ చాలా కూల్గా ఉంది, కానీ వర్షం కొంచెం తగ్గింది కదా. సో మేము లాస్ట్ సండే నాటిన సీడ్స్ అండి ఇవి, మొలకలు వస్తున్నాయి అనమాట. చూడటానికి చాలా ముచ్చట అనిపిస్తుంది. ఈరోజు మార్నింగే పొటాటో ఫ్రై చేసి పిల్లలకైతే లంచ్ ప్యాక్ చేశానండి. మా హస్బెండ్కి నాకైతే millets తో pongal చేద్దామని ప్రోసో మిల్ ప్రోసో millets ఉంటాయి కదా, అవి సోక్ చేశాను. ప్రోసో millets ని teluguలో వరిగెలు కూడా అంటారండి. ఇవి రాత్రంతా సోక్ చేస్తే మంచిదంట. నేనైతే టూ అవర్స్ ఏ సోక్ చేశాను, ఎందుకంటే రాత్రి నేను మర్చిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే నానబెట్టేశాను. ఇంకా టూ అవర్స్కి సోక్ చేసి పెట్టుకున్న చాలా బాగా వచ్చింది pongal. So one glass of millets తీసుకుంటే మీరు హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. అంటే pongal చేయటానికి నేను చెప్తున్నాను. దాంట్లో కిచిడి ఇంకా రకరకాలుగా చేసుకోవచ్చండి. అరికెలతో అయితే నేను ఒకసారి కిచిడి, ఇంకోసారి ఉప్మా అట్లా చేశాను. బట్ ఈసారి pongal చేద్దామని ఇలా చేస్తున్నాను అనమాట. వన్ గ్లాస్ millets తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ ఏమో పెసరపప్పు, ఎల్లో మూంగ్ దాల్. దానికి మనం ఇప్పుడు వన్ గ్లాస్ తీసుకుంటే ఫోర్ గ్లాస్ వాటర్ వేయాలండి కుక్కర్లో. అప్పుడే మంచిగా pongal మంచి బాగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అందులో సాల్ట్ యాడ్ చేసుకుంటూ చేయొచ్చు, నేనైతే చేయలేదు, తర్వాత యాడ్ చేద్దామని. ఇప్పుడు పెసరపప్పు జనరల్గా మనం విజిల్ రాగానే పైకి లేస్తూ ఉంటుంది కదండి, చాలా స్పిల్ అవుతుంది కదా. సో ఈ చిన్న టిప్ అయితే నేను ఫాలో అవుతాను. ఒక టిష్యూ పేపర్ని కట్ చేసి ఇలా విజిల్ మీద పెట్టేసి ఉంచామనుకోండి, ఒకవేళ అది స్పిల్ అయినా కూడా అది పక్కన పడకుండా నీట్గా ఏంటంటే ఆ టిష్యూ పేపర్ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది. అదర్వైజ్ వన్ ఒక రెండు చుక్కల ఆయిల్ అన్న వేసినా అది స్పిల్ అవ్వదండి. ఈ టిప్ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. లేకపోతే స్టవ్ అంతా పడేది ఇది వరకు. పెసరపప్పు జనరల్గా పడుతూనే ఉంటుంది, స్పిల్ అది విజిల్ రాగానే ఎక్కువగా వస్తుందన్నమాట ప్రెషర్. సో ఈ ఈ టిప్ అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా మా హస్బెండ్ కోసం సలాడ్ కూడా కట్ చేసేస్తున్నాను. Coming back to our seeds అనమాట. మనం ఏదైనా సొంతంగా పని స్టార్ట్ చేసామనుకోండి, అది సక్సెస్ అవుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అదే ఫ్లాప్ అయితే డిప్రెస్గా ఫీల్ అవుతాము. కానీ మళ్ళీ ట్రై చేసి సక్సెస్ అవుదామని చాలా కొద్ది మందికి అనిపిస్తూ ఉంటుంది, అందులో నేననమాట. <laughs> సో ఆ సీడ్స్ ఒక్కొక్కసారి లేయర్ కరెక్ట్గా రాకపోతే, మట్టి లేయర్ మనం కరెక్ట్గా పోయలేదనుకోండి, అవి కొంచెం మొలకలు వచ్చాక అవి గాలికి కానీ ఎక్కువ వాటర్ పోయటం వల్ల చనిపోతూ ఉంటాయి. సో మళ్ళీ నీట్ చేసేసి నేను మళ్ళీ వేస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్గా సక్సెస్ అయితే వస్తుంది.
ఇక్కడ pongal అయితే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రాగానే చక్కగా ఉడికిందండి. ఇంకా దీన్ని తీసేసి నేను ఇందులో సాల్ట్ యాడ్ చేసేసాను. ఇప్పుడు తాలింపు వేసేస్తున్నాను అనమాట. దీంట్లో జీడిపప్పు ఎక్కువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పుతో పాటు నార్మల్గా మనం తాలింపు గింజలు ఏదైతే ఉన్నాయో అన్నీ వేసేసుకుని దాంతోపాటు చిన్న చిన్న అల్లం అండ్ జింజర్ గార్లిక్ పీసెస్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని చాప్ చేసి వేసాను. దాంతో టేస్ట్ బాగుంటుంది అనమాట. అక్కడక్కడ మనం తగులుతూ బాగుంటుంది. అండ్ పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తే కొంచెం చీల్చి వేయాలి, అది కూడా కొంచెం స్పైసీనెస్ వస్తుంది అనమాట. మనం ఎందుకంటే దాంట్లో కారం యాడ్ చేయం కదా పొంగల్లో. కారం ఇందులో ఏంటంటే గ్రీన్ చిల్లీస్ ప్లస్ పెప్పర్ అనమాట. ఈ రెండింటితోనే కొంచెం స్పైసీనెస్ యాడ్ అవుతుంది. ఘీతోనే చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది మా హస్బెండ్కి లంచ్కి బ్రేక్ఫాస్ట్కి కూడా కొంచెం అదే ఇచ్చేసానండి. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిదంట. మనకేంటంటే దీంట్లో గ్లూటెన్ ఫ్రీ ఉంటుంది ఇది. తర్వాత ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు అండ్ వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళు కూడా ఇది డెఫినెట్గా ట్రై చేయొచ్చు. చాలా హెల్తీ అనమాట ఇది. అండ్ ఈజీగా అయిపోతుంది కాబట్టి దీంట్లో కావాలంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుని కిచడీ లాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకోసారి అది నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే జస్ట్ pongal కదా, చాలా అయితే చాలా టేస్టీగా వచ్చింది. మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది. బట్ ఏంటంటే ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. చల్లారింది అనుకోండి పెసరపప్పు కదా కొంచెం గట్టి పడుతుంది. అండ్ అందరూ వెళ్ళిపోయారనమాట. ఇంకా హౌస్ cleaning స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ నేను క్లియర్ చేసేది కిచెన్ అండి. కిచెన్ అయిన తర్వాత నెక్స్ట్ నేను నేను వచ్చేది డైనింగ్ రూమ్కి అనమాట. డైనింగ్ టేబుల్ మీద ఏమైతే ఉన్నాయో అన్నీ క్లియర్ చేసేసి ఫస్ట్ క్లీన్ చేసేస్తే మైండ్ అనేది కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అండ్ వాటర్ బాటిల్స్ అన్నీ సర్దేసి దాని మీద ఉన్న థింగ్స్ అన్నీ ఎక్కడికక్కడ సార్ట్ చేసి పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ selfcare గురించి మాట్లాడుకుందామండి. మనం ఎంత పని చేసినా మన గురించి మనం పట్టించుకోవటం చాలా చాలా మంచిది. అది హెల్త్ విషయమే కానివ్వండి, లేకపోతే బ్యూటీ విషయమే కానివ్వండి, ఏదైనా సరే మన లైఫ్ మనం కూడా మన గురించి పట్టించుకుంటూ ఉండాలి. సో నేనైతే ఇక్కడ కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. చాలా రోజులైందండి. మోస్ట్లీ నేను వీక్లీ వన్స్ చేసుకునేదాన్ని. గ్రాడ్యువల్గా పని అండ్ స్ట్రెస్ వల్ల అసలు మర్చిపోయాను అనమాట. ఈరోజు అయితే నేను కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకుందామని. ఏం లేదండి, జస్ట్ బేసన్ ఉంటుంది కదా, శనగపిండి, అందులో కొంచెం ఒక స్పూన్ కర్డ్ వేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి స్నానం చేసామనుకోండి, చాలా రిలాక్స్డ్గా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇది స్క్రబ్ లాగా పనిచేస్తుందండి. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ అనమాట బేసన్ అనేది. నాదైతే ఆయిల్ స్కిన్నే బేసికల్లీ. నా టీనేజ్లో చాలా యాక్నే కూడా ఉండేది. అప్పుడు నేను ఇదే ఫాలో అయ్యేదాన్ని అనమాట. డార్క్ స్పాట్స్ కూడా తగ్గిస్తుంది. నా స్కిన్ కేర్లో ఏంటంటే మ్యాక్సిమం హోమ్ రెమెడీసే నేను ఫాలో అవుతూ ఉంటానండి. ఇప్పుడు మనకి థర్టీ ప్లస్ నుంచి మన స్కిన్ అనేది సాగీగా మారుతుంది కదా, దాని ముందే మనం కేర్ తీస్ తీసుకుంటే స్కిన్ టైట్గా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో మసాజ్ చేస్తే మంచిగా టైట్‌గా ఉంటుందన్నమాట స్కిన్ అనేది. హోమ్ మేకర్స్ ఎప్పుడూ పని పని అని ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ మన గురించి మనం పట్టించుకోము. కానీ ఇలా కొంచెం టైం తీసి మన skincare, హెయిర్ కేర్ చేసుకుంటూనే ఇంటి పనులు కూడా చేసుకోవచ్చు. అండ్ ఈరోజు అయితే కొంచెం ఎండ బాగా వచ్చిందని చెప్పేసి, కొంచెం బాగా కాదులేండి, కొద్దిగా వచ్చింది. అందుకని ఇట్లా డోర్ మ్యాట్స్ అయితే నేను మెషిన్లో వేసేద్దాం అనుకుంటున్నాను. నా cleaning స్కెడ్యూల్లో అన్ని డోర్ మ్యాట్స్ ఒకరోజు వేస్తానండి, అన్ని కర్టెన్స్ ఒకరోజు అనమాట, అన్ని బెడ్షీట్స్ ఒకరోజు. అండ్ ఎవ్రీడే లోడ్ అయితే ఉంటూనే ఉంటుంది నార్మల్ బట్టలవి. సో ఈ రోజు అయితే డోర్ మ్యాట్స్ అనమాట. ఎన్ని రూమ్స్లో డోర్ మ్యాట్స్ ఉన్నాయో అన్నీ ఒకేసారి వేసేస్తాను. వేసేసాక ఇప్పుడు ఎలాగో నేను ప్యాక్ వేసేసుకున్నాను కదా, టెన్ మినిట్స్ టైంలో ఎన్నో పనులు చేసుకోవచ్చండి మనం. ఇప్పుడు వాషింగ్ మెషిన్లో నేను ఏంటంటే యాంటీ ఎలర్జన్ మోడ్లో పెడతాను. అంటే అలా బ్యాక్టీరియా అది చాలా ఉంటుంది కదండి మట్టిలో, మనకు కనిపించింది కనిపించని బ్యాక్టీరియా ఉంటుంది. సో అదంతా పోవాలంటే మనం యాంటీ ఎలర్జన్ మోడ్ పెట్టాలి. అలాగే హాట్ వాటర్ ఆప్షన్ పెట్టుకుంటే నీట్గా వస్తాయన్నమాట. నైంటీ పర్సెంట్ వరకు డ్రై అయ్యి వస్తాయి కాబట్టి ఇంకా నాకు టెన్షన్ లేదు. కొంచెం అయితే ఎండ ఉంది కదా, అలా కొద్దిగా ఎండలో వేసేస్తే సరిపోతుంది. అలాగే వాష్రూమ్కి వెళ్ళగానే బకెట్ కనిపించినాయి. నా బకెట్లో ఏంటంటే హార్డ్ వాటర్ ఎక్కువ అండి మా అపార్ట్మెంట్లో. సో స్టెయిన్స్ అలా ఉండిపోతున్నాయి. నా బాత్రూంలో అయితే నేను ఎవ్రీడే క్లీన్ చేసేస్తాను. అలా క్లీన్ చేయడం వల్ల అట్లా స్టెయిన్స్ అనేవి ఫామ్ అవ్వవు. ఇది పిల్లల బాత్రూంలో బకెట్ అనమాట. స్టెయిన్స్ అనేవి అలా హార్డ్గా మారిపోయినాయి. సో దీన్ని ఓకే స్ప్రే చేసి కొంచెం సేపు అలా పెట్టేసి నేను ఇంకా సోక్ చేసి పెట్టి తర్వాత క్లీన్ చేస్తాను. ఈలోపు నేను స్నానం చేసి వచ్చేసానండి. నాకైతే చాలా ఫ్రెష్గా అనిపించింది స్కిన్ అనేది. సో ఈరోజైతే బాబు స్కూల్కి వెళ్ళాల్సిన పని కూడా ఉందన్నమాట. సో అవన్నీ చూసుకోవాలి కదా. ఇంకా నెక్స్ట్ ఎప్పుడన్నా నా హెయిర్ కేర్ రొటీన్ కూడా ఎప్పుడైనా షేర్ చేస్తానండి. నేను న్యాచురల్ రెమెడీసే నేను ఫాలో అవుతాను కదా, హెయిర్కి కూడా అంతేనండి సేమ్. ఇప్పుడైతే స్కిన్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. పోర్స్ కూడా ఓపెన్ అయినాయండి, బ్లాక్ హెడ్స్ కూడా రిమూవ్ అయిపోయినాయి అనమాట. మిగిలిన దాంతో కూడా నేను హ్యాండ్స్కి, బాడీకి కూడా నేను యూజ్ చేసేసుకున్నాను. సో చాలా రిలాక్సింగ్, I mean ఫ్రెష్గా అనిపించింది. ఇప్పుడు మా వాషింగ్ మెషిన్ కూడా cleaning ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది అనమాట. కొంచెం అలా ఎండలో వేసేస్తాను, ఈవినింగ్ వరకు డ్రై అయిపోతాయి కదా. సో క్లైమేట్ అయితే కొంచెం క్లౌడీగా ఉన్నా కొంచెం ఎండ అయితే లైట్గా ఉందండి, ఇవి ఆరిపోతాయి. సో పని అనేది ఎప్పుడు మనకు ఉంటూనే ఉంటుందండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. కానీ మనం స్కెడ్యూల్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మనం ప్లాన్ చేసుకోవాలి ఈరోజు ఏం పనులు ఉన్నాయి అని. ఎవ్రీడే ఉన్న పనులు ఉంటూనే ఉంటాయి. ఎక్స్ట్రా పనులు ఏమైతే ఉన్నాయో అవి మనం ప్లాన్ చేసుకుని ఈరోజు ఈ ఎక్స్ట్రా పనులు ఉన్నాయి దానికి అకార్డింగ్లీ ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకో పని వచ్చి పడింది అనమాట. సో దీన్ని ఇప్పుడు అమెజాన్లో ఒక చైర్ అయితే ఆర్డర్ చేసాము పిల్లల కోసమని, studychair అనమాట. సో అది వచ్చేసింది. ఇంకా నా ప్లాన్లో టైం అనేది నేను ఎట్లా మేనేజ్ చేసుకోవాలని నాకు తెలిసి ఉండాలి. అప్పుడే ఇంకా ఇక్కడైతే నాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే వేస్ట్ అయిపోతాయి. వేస్ట్ ఇన్ the sense ఇది కూడా ప్రొడక్టివ్ వర్కే, కాకపోతే మన షెడ్యూల్లో లేదు. కానీ దాన్ని కూడా మనం మేనేజ్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలి టైంని. సో ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది, బట్ ఈయన వచ్చాడనమాట. అన్ఎక్స్పెక్టెడ్ కదా ఇది. ఇదైతే ఫిక్స్ చేస్తున్నాడండి. చైర్ అయితే చాలా బాగుంది. మేము ఎన్ని ఫర్నిచర్ షాప్స్ చూసాము, బట్ మాకైతే చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఫైనల్గా మా బాబు అన్నాడు అమెజాన్లోనే ఆర్డర్ చేసేద్దామని చెప్పేసి. సో అతను ఏంటంటే ఒక two ninety nine rupees extra pay చేసామనుకోండి, వాళ్ళే వచ్చి ఫిక్స్ చేసి వెళ్తారనమాట. అసెంబుల్ చేసి ఏమైనా ఉంటే ఆ ప్రోడక్ట్స్ అట్లా ఫిక్స్ చేసి వెళ్తున్నారనమాట, ఇన్స్టాలేషన్. సో తను జస్ట్ ఒక మెషిన్ ఉందండి వాళ్ళ దగ్గర, స్క్రూస్ ఫిక్స్ చేసేవి. జస్ట్ చాలా ఈజీగానే అయిపోయింది. మనమైతే మనం స్క్రూ డ్రైవర్స్తో అది చేసుకోవాలి కదా, మళ్ళీ ఇన్స్టాలేషన్ కరెక్ట్గా లేకపోతే మళ్ళీ డిఫెక్ట్ ఉంటుందని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసాము. సో అది ఫిక్స్ చేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయి స్కూల్కి అయితే బయలుదేరుతున్నాను. చైర్ ఇదిగోండి చాలా బాగుంది కదా, కంఫర్టబుల్ ఉందండి. ఇది అడ్జస్టబుల్ అనమాట. హ్యాండ్స్ దగ్గర ఉంది కదా అది కూడా అడ్జస్టబుల్, అండ్ హెడ్ దగ్గర ఉన్నది అది కూడా అడ్జస్టబుల్. హెడ్ రెస్ట్ ఉంటే కొంచెం వాళ్ళు కూడా గేమ్స్ కూడా ఆడుతూ ఉంటారు కదా, స్టడీ టేబుల్ మీద కూర్చొని ల్యాప్టాప్ పనులు కూడా చేసుకుంటారని చెప్పేసి ఈ చైర్ అయితే తీసుకున్నాం. ఎప్పటి నుంచో అనుకున్నాం, ఫైనల్గా ఇప్పుడైతే ఆర్డర్ పెట్టేసుకుని తీసుకున్నామండి. దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. అమెజాన్లోనే ఉందండి. మా బాబు వాళ్ళ స్కూల్లో పీరియాడిక్ అసెస్మెంట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. సో వాడు నైట్ అవుట్ చేసి చదువుతున్నాడు అనమాట. సరే హాఫ్ డే ఎగ్జామ్ అయిపోయాక తీసుకొచ్చేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. మామూలుగా saree కట్టుకున్నాను. మన ఆడవాళ్ళం ఏంటంటే శారీస్ కొంటమే కానీ కట్టుకోవటం చాలా రేర్ కదా. ఏ ఫంక్షన్కో పెళ్ళికో వేసుకుంటాం కానీ రెగ్యులర్గా ఇలా కట్టుకోము. సో నేనైతే ఒకటి డిసైడ్ అయ్యానండి. ఈ మధ్య నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే అస్సలు కుదరదు కదా. సో ఇప్పుడు అప్పుడప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఇలా శారీస్ కట్టుకోవటం స్టార్ట్ చేశాను. అప్పుడే మనం లేకపోతే ఆ శారీస్ అన్ని బీరువాకి అంకితం అయిపోతాయి కదా. అలా కొంచెం అప్పుడప్పుడే కట్టుకుంటే యూజ్ అవుతాయి అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఈవినింగ్ రొటీన్ అండి. డిన్నర్లోకి mixedvegetablecurry చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. చపాతీస్ ప్లస్ అదనమాట. సో ఫస్ట్ ఏంటంటే ఇది జస్ట్ మనం పన్నీర్ బటర్ మసాలా వేసి చేస్తాం కదండి, సేమ్ అదే స్టైల్లో ఉంటుంది. టొమాటోస్ అండ్ ఆనియన్స్ బాగా, అంటే టొమాటో ప్యూరీ లాగా అనమాట. ఇది ప్యూరీ అయితే పచ్చి పచ్చిగా ఉంటుంది కదండి డైరెక్ట్గా మనం చేస్తే. సో నేనైతే ఇలా కొంచెం వేయించుకొని నూనెలో కొంచెం కుక్ చేసుకొని బాగా సాఫ్ట్ అయ్యాక టొమాటోస్ అప్పుడు నేను ప్యూరీ చేసుకుంటాను. ఆనియన్ అండ్ క్యాష్యూ నట్స్ కూడా అందులో వేసేస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది అనమాట. అందుకని అలా పిల్ల మా పిల్లలకైతే ఇలాగే ఇష్టం, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. అండ్ వెజిటేబుల్స్ మన ఇష్టం అనమాట, ఏదైనా వేసుకోవచ్చు. కానీ నేను ఫ్రెంచ్ బీన్స్ కానీ French beans, normal beans, carrot and potato వేస్తాను. ఫస్ట్ అయితే బ్యాటర్ కలిపేయాలి కదా, అదే చపాతీ పిండి కలిపి పెట్టేసుకుంటాను. ఈ ప్యూరీ కోసం అయితే మనం ఫస్ట్ అలా చేసి పెట్టుకుంటే మల్టీ టాస్కింగ్ అనమాట, ఇది కూడా కైండ్ ఆఫ్. సో ఇది చల్లారే వరకు మనం వేరే పనులు చూసుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే నేను పిండి కలిపేస్తాను అనమాట చపాతీస్కి. మా పిల్లలకైతే పుల్కాలే ఎక్కువ ఇష్టం అండి, అసలు చపాతీ కానీ పరాటా కానీ తినరనమాట. ఆయిల్ ఫ్రీగా ఉండాలి వాళ్ళకి. సో నాకైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని నాకు చపాతీ తినబుద్ధి అవుతుందండి. మా హస్బెండ్ ఇంకా మా పిల్లలకైతే ఓన్లీ పుల్కాస్ అనమాట. సో కొంచెం సాల్ట్ వేసేసి చపాతీ పిండి కలుపుతున్నాను. మిల్క్ వేసి కలిపితే చాలా సాఫ్ట్గా వస్తాయని విన్నానండి, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. నాకైతే నార్మల్గానే ఇలా నేను కొంచెం ఘీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసి కలిపేస్తాను అనమాట చపాతీ పిండి. బాగా వస్తాయి, సాఫ్ట్గానే వస్తాయి అనమాట. చపాతీ పిండి ఎప్పుడైనా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అట్లీస్ట్ అలా వదిలేస్తే కొంచెం లైట్గా ఫర్మెంట్ అవుతాయి కదండి, అప్పుడు చాలా బాగా వస్తుంది అనమాట. గుడ్ బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతుంది కాబట్టి హెల్దీ అంట. ఒక వెట్ క్లాత్ వేసినా బాగా సాఫ్ట్గా వస్తాయి, బట్ నేనైతే లిడ్ పెట్టేశాను. ఇప్పుడైతే వెజిటేబుల్స్ చాప్ చేసేస్తున్నానండి. యూజువల్లీ పన్నీర్వే వేస్తాను, బట్ కొన్ని వెజిటేబుల్స్ కూడా వాళ్ళు తినాలని చెప్పేసి కొంచెం ఫ్రెంచ్ బీన్స్, క్యారెట్ ఉంటే కొన్ని వేస్తున్నాను. అలాగే పన్నీర్ పీసెస్ కూడా కట్ చేసుకొని అన్నీ కూడా కొంచెం ఘీలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు టేస్టీగా ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా మనం వేసేసి అందులోనే గ్రేవీ కూడా వేయచ్చు. బట్ నేనేం చేస్తానంటే కొంచెం రెస్టారెంట్ స్టైల్లో ఆ టేస్ట్ రావాలంటే ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇవైతే స్వీట్ కార్న్ అండి. నేను స్వీట్ కార్న్ తెచ్చేసుకొని ఇలా వలుచుకొని బాక్స్లో పెట్టేసుకుంటాను అనమాట. మొన్న మీరు లాస్ట్ వీడియోలో చూసి ఉండొచ్చు, నేను శాండ్విచ్ ప్రిపేర్ చేశాను కూడా చేశాను కదా, అప్పుడు కూడా నేను ఈ కార్న్ వేశాను. సో ఇట్లా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఈజీ యాక్సెసిబిలిటీ ఉంటుంది, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఏ కర్రీస్లో కానీ శాండ్విచెస్లో కానీ అట్లా. పన్నీర్ అయితే మార్నింగ్ తెప్పించాను. ఇవి చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇవి కూడా ఘీలో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ప్యాన్లో టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ ఆయిల్ వేసేసి కొంచెం బటర్ వేస్తే చాలా బాగుంటుందండి. బట్ నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. లాస్ట్లో బటర్ కొంచెం కర్రీలో వేస్తాను అనమాట. వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను ఆనియన్ ఆల్రెడీ టొమాటో ప్యూరీలో వేసాను కాబట్టి ఇప్పుడు దీంట్లో ఏంటంటే జస్ట్ వెజిటేబుల్సే ఫ్రై చేసుకుంటాను. జస్ట్ సాటీ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటాయి, అప్పుడు టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత మనం మళ్ళీ ప్యూరీలో కుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ వాటర్లో కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం బాయిల్డ్ వెజిటేబుల్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇలా రోస్ట్ చేసుకుంటే మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. వెజిటేబుల్స్ తీసేసి అదే ప్యాన్లో పన్నీర్ కూడా ఇట్లా ఫ్రై చేసుకొని తీసేసుకుంటాను. ఇప్పుడైతే ప్యూరీ ప్రిపేర్ చేసేస్తున్నాను.
నేను చేసే కుకింగ్ ప్రాసెస్‌లో నాకున్న మంచి అలవాటు ఏంటంటేనండి, నేను వాడే వస్తువులన్నీ బ్యాక్ టు their places అనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేస్తూ ఉంటాను. ఉప్పు, కారం, పసుపు డబ్బాలైనా సరే. కొంతమంది అలా వదిలేసి తర్వాత కుకింగ్ అయ్యాక చేసుకుందాం అనుకుంటారు. కానీ మాక్సిమం పెట్టుకోవటం కుదరదనుకోండి. అట్‌లీస్ట్ కొన్ని వస్తువులైతే నేను బ్యాక్ టు their places అప్పటికప్పుడు పెట్టేస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్యాన్‌లో అంతా ప్యూరీ కూడా వేసేసి సాల్ట్ అండ్ ప పసుపు యాడ్ చేస్తాను. కారం చూసుకొని వేసుకోవచ్చండి. ఎందుకంటే నేను ప్యూరీ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో ఎండుమిర్చి వేసాను కదా! అదే కొంచెం స్పైసీగా ఉంటాయి కదా! అందుకని. ఇప్పుడు దీంట్లో గరం మసాలా యాడ్ చేయాలి. యాక్చువల్లీ నేను ఇది మార్కెట్ నుంచి మొన్న తీసుకొచ్చానండి. ఏదో బ్రాండ్ అనమాట. హ్మ్. ఏంటంటే పన్నీర్ బటర్ మసాలా గ్రేవీ కోసం అని చెప్పేసి వాడుతున్నాను. చూద్దాం ఎలా వస్తుందో. గ్రేవీ అయితే బాగానే వస్తుంది అని రాసింది దాని మీద. మరి ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేస్తున్నాను. అదర్‌వైజ్ నేను ఆహ్, హోమ్‌మేడ్ ఉంటాయి కదండీ! ధనియా powder, jeera powder and garam masala powder వేసేస్తే చాలు. గ్రేవీ బాగా వస్తుందనమాట. సో, ఒక పక్కన అయితే కర్రీ రెడీ అవుతుంది. ఇంకో పక్కన ఇప్పుడు నేను వెజిటబుల్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండీ! అవన్నీ కూడా వేసేసాననమాట. అండ్ పన్నీర్ కూడా వేసేసాను. లిడ్ పెట్టేసాను. అది కుక్ అయ్యే వరకు చపాతీస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇదండి మా డిన్నర్ ఇవాళ. mixedvegetablecurry అయితే చాలా బాగా కుదిరిందండి. పిల్లలకైతే బాగా నచ్చింది. మా హస్బెండ్ కూడా బాగా ఇష్టంగా తిన్నారనమాట. సో, ఇవాల్టి డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో, ఇదేనండి ఇవాల్టి వ్లాగ్. ఇంతటితో ఎండ్ చేస్తాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి లైక్ అయితే కొట్టండి. అలాగే ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మంచి కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు ఇంటి పనులతో బిజీ కాకుండా మీ గురించి మీరు కూడా పట్టించుకుంటూ ఉండండి. అది బ్యూటీయే కా కానివ్వండి, హెల్త్ విషయమే కానివ్వండి, హెల్త్ కూడా జాగ్రత్త. Take care. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.